ఇండియా కూటమి నాయకులు ఢిల్లీలో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపికపై చర్చిస్తున్నారు. ఇప్పటికే ఎన్డీఏ కూటమి తమ అభ్యర్థిని ప్రకటించిన నేపథ్యంలో ప్రతిపక్షం కూడా తన అభ్యర్థిని ప్రకటించే దిశగా ఆలోచిస్తుంది. మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలపగా అతనికి పోటీగా సరైన వ్యక్తిని ప్రతిపక్షం ముందుకు తేవాలనే ప్రయత్నంలో ఉంది. అయితే ఇటీవల నోట్ల చోరీ అంశంపై జరిగిన పరిణామాలపై కూడా ఈ భేటీలో చర్చించే అవకాశం ఉంది. ఓట్ల చోరీ జరిగిందని ఆరోపిస్తూ ఎన్నికల సంఘం లక్ష్యంగా విపక్షాలు తీవ్ర విమర్శలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ పై అభిశంసనకు విపక్షాలు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించి నోటీసును తీసుకొచ్చేందుకు ప్రతిపక్ష సభ్యులు యోచన చేస్తున్నారని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ఆ వ్యవహారంపై తాము త్వరలో నిర్ణయం తీసుకుంటామని కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ ప్రతాప్లాడి మీడియాకు వెల్లడించారు. సీఈసీని తొలగించాలంటే పార్లమెంట్ ఉభయ సభల్లో మూడింట రెండొంతుల మెజార్టీ అవసరం. అయితే ప్రతిపక్షాలకు పార్లమెంట్లో అంతమంది సభ్యులు లేరు. ఇదిలా ఉంటే ఓట్ల చోరీపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపణలపై తగిన ఆధారాలు సమర్పించాలని, లేదంటే క్షమాపణ చెప్పాలని సీఈసీ జ్ఞానేష్ కుమార్ డిమాండ్ చేశారు. ఆయన వద్ద ఆధారాలు ఉంటే వారం రోజుల్లో ప్రమాణ పత్రం రూపంలో సంతకంతో సమర్పించాలని అల్టిమేటం జారీ చేశారు. అలా చేయని పక్షంలో ఆరోపణల్ని నిరాధారంగా పరిగణిస్తామని స్పష్టం చేశారు. ఈసీ భుజాలపై తుపాకీ పెట్టి ఓటర్లను లక్ష్యంగా చేసుకుని రాజకీయాలు చేసే వారి ఆటలు సాగవని తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలోనే అభిశంసన వార్తలు వస్తున్నాయి. బీహార్లో ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను ఓటు చోరీకి దొరికిన నూతన ఆయుధంగా రాహుల్ గాంధీ అభివర్ణించారు. ఈ మేరకు తన వాట్సాప్ ఛానల్లో పోస్టు పెట్టారు. గత లోక్సభ ఎన్నికల్లో ఓటేసిన వారిని ప్రస్తుత జాబితా నుంచి తొలగించారని ఆరోపించారు. రైట్, ఇండియా కూటమి నాయకులైతే ఢిల్లీలో సమావేశమైనట్టుగా తెలుస్తుంది. సమావేశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఓట్ల చోరీకి సంబంధించి దేశవ్యాప్తంగా కలకలం రేపుతున్న నేపథ్యంలో కూడా మరో కీలక నిర్ణయం ప్రతిపక్ష పార్టీలు తీసుకోబోతా ఉంది. అందుకు సంబంధించి కూడా ఇప్పటికే ఒకవైపు బీజేపీ మూడవసారి అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం ఆ ఓట్ల చోరీ జరిగిందనేటటువంటి ఆరోపణలు పదే పదే చేస్తున్నారు. మరోవైపు ఇటీవల బీహార్ లో ఎస్ఐఆర్ పేరిట ఓటర్ జాబితా సవరణ చేస్తూ కూడా 65 లక్షల ఓట్లను తొలగింపు చేపట్టడానికి కూడా పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు విమర్శలు చేస్తా ఉన్నాయి. పార్లమెంటు ఎన్నికల్లో ఉపయోగపడినటువంటి ఓట్లు అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు ఉపయోగపడవు అనేటటువంటి అంశాన్ని తెరపైకి తెస్తూ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఒక ఓటు అధికార్ యాత్రను చేపట్టింది. రాహుల్ గాంధీ నిన్ననే ఆ యొక్క పాదయాత్రను కూడా ప్రారంభించారు. అయితే ఇందుకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో నిన్న ఈసీ ప్రెస్ మీట్ కూడా పెట్టి దీనికి కౌంటర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. అయితే రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఓట్ చోరీ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలను కూడా సమర్పిస్తూ కూడా ఒక పత్రాన్ని సంతకం చేస్తూ దాన్ని దాఖలు చేయాలి, వారం రోజుల వ్యవధిలో దీన్ని సమర్పించాలనేది కూడా వారు చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఇవన్నీ ఓట్ చోరీ జరిగింది, ఈసీ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది, సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సరైన తీరులో వ్యవహరించడం లేదు అంటూ చేస్తున్నటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా CEC central chief election commission officer Gnaneshwar Kumar పైన అభిశంసనకు అటు ప్రతిపక్షాలు సిద్ధమైనట్టు తెలుస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఈ అభిశంసన నోటీసులు ఇచ్చేందుకు కూడా ప్రతిపక్ష పార్టీలు ఆలోచనలు చేస్తా ఉన్నాయి. అందుకు సంబంధించి కూడా కసరత్తు జరుగుతా ఉంది. ఇవాళ జరిగిన మరి కొద్దిసేపటి క్రితం జరుగుతున్నటువంటి సమావేశంలో కూడా ప్రతిపక్ష పార్టీల నేతలు భేటీ అయ్యారు. ఇందులో కూడా ఈ అంశాన్ని చర్చిస్తున్నట్టు తెలుస్తా ఉంది. సిఈసిని తొలగించాలంటే ప్రధానంగా పార్లమెంటు ఉభయ సభల్లో 3/2 మెజార్టీ ఉండాలి. అందుకు సంబంధించి కూడా మూడింట రెండు వంతుల మెజార్టీ అవసరం ఉంటుంది. ప్రతిపక్ష పార్టీలు పార్లమెంట్ లో అంతమంది ఎంపీలు లేరు కాబట్టి పూర్తి స్థాయిలో నోటీసులు ఇచ్చి అందుకు సంబంధించి కూడా ముందుకు వెళ్తారా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఒకవైపు అధికార ప్రతిపక్షాల నడుమ ఈ యొక్క ఓటు చోరీ జరిగిందనేటటువంటి వివాదం కొనసాగుతా ఉంది. దేశ రాజకీయాల్లో కూడా ప్రకంపనలు చెలరేగుతున్న నేపథ్యంలో కూడా ఈ అధికార ప్రతిపక్షాల నడుమ ఎలక్షన్ కమిషన్ నలిగిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ ఓట్ల చోరీ జరిగిందనేటటువంటి ఆరోపణలు మొదటి నుంచి వస్తున్న నేపథ్యంలో కూడా ఎలక్షన్ కమిషన్ లక్ష్యంగా చేసుకొని ఇటు కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్న నేపథ్యంలో కూడా ప్రధాన ఎన్నికల కమిషనర్ గా ఉన్నటువంటి జ్ఞానేష్ కుమార్ పైన అభిశంసన నోటీసులు జారీ చేసేందుకు విపక్ష పార్టీలు సిద్ధమవుతా ఉన్నాయి. అందుకు సంబంధించినటువంటి నోటీసులు ఇచ్చేందుకు కూడా ప్రతిపక్ష పార్టీలు యోచిస్తున్నట్టు సమాచారం అంతా ఉంది. ఈ యొక్క వ్యవహారానికి అన్నిటికీ త్వరలో నిర్ణయం తీసుకుంటామనేటటువంటిది కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఇమ్రాన్ ప్రతాప్ ప్లడి కూడా కొద్దిసేపటి క్రితమే మీడియాతో వెల్లడించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ యొక్క రాజకీయ పరిణామాల్లో ఈసీ కీలకంగా వ్యవహరించేటటువంటి అంశంగా ఉంటుంది. ప్రధాన ప్రతిపక్షం కూడా కేంద్ర ఎన్నికల సంఘం తీరును తప్పుపడతా ఉంది. ఆ వారు అయితే ఈ నేపథ్యంలో కూడా అటు చీఫ్ ఎలక్షన్ కమిషన్ కీలకమైనటువంటి అంశాలను కూడా తెరపైకి తెచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. రాహుల్ గాంధీ వద్ద ఉన్నటువంటి ఆ ఆధారాలు ఏవైనా ఉంటే వారం రోజుల్లో ప్రమాణ పత్రం పైన సంతకం చేసి వాటిని పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషన్ కు అందజేయాలి. లేని పక్షంలో ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ నిరాధారంగా పరిగణించాల్సి ఉంటుంది అనేటటువంటి కామెంట్స్ కూడా చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.
పార్వతీపురం మన్యం జిల్లా టీకే రాజాపురం గ్రామంలో సైకో హల్చల్ చేస్తున్నాడు. అదే గ్రామానికి చెందిన జాడ దుర్గారావు అనే వ్యక్తి గ్రామంలో వరుస దొంగతనాలకు పాల్పడటంతో పాటు వాహనాలను దగ్ధం చేస్తూ గ్రామస్తులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. రోజుకి ఒకరిని టార్గెట్ చేసి బెదిరిస్తూ వాళ్ల ఆస్తులపై దాడులు చేస్తున్నాడు. దీంతో గ్రామస్తులంతా కలిసి గుంపులుగా ఏర్పడి పగలు రాత్రి కాపలా కాస్తున్నారు. 2023 నుండి గంజాయికి అలవాటు పడి తమ గ్రామంపై పగపట్టినట్టు వ్యవహరిస్తున్నాడని గ్రామస్తులు వాపోతున్నారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినా అరెస్టు చేసి మానసిక పరిస్థితి బాలేదని రిలీజ్ చేశారని, దీంతో మరింత రగిలిపోతున్న ఆ సైకో ముందుగానే సెల్ఫీ వీడియోలు తీసి తను ఏ రోజు ఆ గ్రామంలో ఎవరిపై పగ తీర్చుకుంటున్నాను, ఎవరి బైక్ తగలబెడతానని ముందుగానే వాట్సాప్ గ్రూప్ లో వీడియోస్ పెడుతున్నాడని గ్రామస్తులు చెప్పారు. గ్రామంలో దొంగతనాలు చేస్తూ తమ వాహనాలను దగ్ధం చేసి రాక్షస ఆనందం పొందుతున్నాడని, ఇప్పటికైనా పోలీసులు ఆ సైకో నుండి తమ గ్రామాన్ని రక్షించాలని కోరుతున్నారు. ఇదే విషయమై పోలీసులకు తెలుపగా ప్రస్తుతం ఆ వ్యక్తి ఆచూకీ కోసం గాలిస్తున్నామని, గ్రామంలో పికెటింగ్ పెడతామని చెప్పారని తెలిపారు.
నన్ను ప్రశాంతంగా బతకనివ్వట్లేదు, నన్ను నా ఫ్యామిలీని. సో నాకు తిక్కగా లేచింది అనుకోండి, ఎవరిని ఎక్కడ ఏ నాకు తెలియదు. ఎందుకంటే మీరు అనుకున్నట్టుగా నేను మెంటల్లీ అన్కండిషన్ అనుకోండి. సో మీరు ఇష్టం వచ్చిన కేసులో నన్ను పెట్టుకోండి, కానీ నేను లోపలికి వెళ్ళే ముందు నన్ను ఎవడెవడైతే ఇరికిస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఏం చేయాలో చేస్తూ నేను లోనకి వెళ్ళి ఉంటాను. డైరెక్ట్గా వెళ్ళిపోతాను కోర్టుకే. ఓకేనా? You can proceed. I will the prove this video.
నా ఇంటి పక్కనే జాడ దొరగారావు అనే ఒక దొంగ, వాడు ఏంటంటే సెల్లలో మెసేజ్లు పెట్టి బల్లులు కాల్చేయడం, విపరీతమైనటువంటి దొంగతనాలు చేసి ఈ మా ఈదులో నున్నోళ్ళు మా ఊర్లో నున్నోళ్ళు భయభ్రాంతులు చేయడం, నానా హింసలు పెట్టేస్తాడు. ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి హెచ్చరికలు చేసి మీ ఇల్లు కొడతాం, మీ బళ్ళు కాలుస్తాం, మీ ప్రాణాలు తీస్తామని అంటాడు. మేము పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చాను. నా బండి తగలబెట్టేశారు. నా బండి దాని మీద బతికినటువంటి వాడు నేను. నా బండికి రాత్రి 11:30 ప్రాంతంలోనే పెట్రోల్ పోసి అగ్గి పెట్టేశాడు. అగ్గి పెట్టేసి మా ఊరిని వేరే బండి మీద కూడా అటాక్ చేశాడు. మొత్తం రెండు బళ్ళు కూడా కాలిపోయాయి. మేము పోలీసులు ఫిర్యాదు చేశాం. పోలీసు వారు కూడా వాడిని పట్టుకుంటామని వాళ్ళ దర్యాప్తులు వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి వాడు దొరకలేదు. పోలీసులు ఆ రోజు వచ్చారు, ఇంతవరకు కూడా మరి రాలేదు. మేమే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. ఇదండి మా పరిస్థితి. వాడిని ఏదో రకంగా పట్టుకొని ప్రభుత్వం వారు ఆ పోలీసు వారు వాడి మీద చర్య తీసుకుంటారని.
మా ఇంట్లో దోపిడీ జరిగిందండి. మొత్తం మా 7 చీరలతో సమానం పట్టుకెళ్ళిపోండి. 2 తాళ్ళు, సౌలాను 2 జతలు, మా మనవడు 3 ఉంగరాలు, 3 మొలతాళ్ళు, 2 జతలు పట్టీలు పట్టుకెళ్ళిపోండు. 2 లక్షలు పట్టుకెళ్ళాడు. మొత్తం చీరలు కానీ డోర్స్కి వెళ్ళిపోండి. మా పక్కనే ఉన్నాడు. ఆడింట్లో దొరికాయి చీరలు కూడా. పోలీసులు అందరూ వచ్చి చీరలు ఎతికినారు. కత్తులు అన్ని దొరికాయి. ఆడి పేరు కాడ చిన్న అండి, అందరూ దుర్గా ప్రసాద్ అట ఆడి పేరు. వాళ్ళ దగ్గర పక్కనే ఉంటే మా పీక తీసాడండి. మేము ఇక్కడ ఉన్నాం, మేము ఆ దేశాల్లో అంటే వెళ్ళిపోతాం. ఇంట్లో అన్ని పావు తక్కువ 5 తులాలు ఉంటుందండి. ఒక్కొక్క తాడు పావు తక్కువ 2 తులాలు, పావు తక్కువ 2 తులాలు, పావేసి అడుగులు.
ఇంతకు ముందు కూడా గొడవకి వెళ్తే అతని సైడే సపోర్ట్ చేశాడు, కానీ ఏమైంది ఏం లేదని ఏం అడగకుండా అతని సైడ్ సపోర్ట్ చేసి అతన్ని పంపించడం వల్ల ఇప్పుడు పాలకొండలో కూడా పోలీస్ స్టేషన్ వరకు ఊర్లో తెలిసిన మ్యాటర్ ఏంటంటే అతను మటన్ షాప్ పెట్టాడు, ఆ మటనాలకు పంపించడము, డబ్బులు ఇవ్వడము అవన్నీ చేస్తున్నాడని మరి ఊర్లో తెలుస్తుంది అనుకున్న మాటే మరి మనకు తెలియదు. కానీ వాడైతే ఏదో చేస్తున్నాడు, సైకో అయిపోయాడు. ఇప్పుడు కూడా వాడు చట్టంగి ఇది బాలరాజు అనే అబ్బాయితోని, థ్రిల్లర్ అనే అబ్బాయితోనే, బాలరాజు అనే అబ్బాయితో తిరుగుతున్నాడు. వాడు అన్ని వేరే వేరే కేసుల్లో కూడా ఉన్నాడు. వాడు డ్రగ్స్, గంజాయి అన్ని తీసుకుంటాడు, ఇదే ఊర్లో ఉంటాడు. ఇంకొకటి ఏంటంటే వాడికి 2023 నుంచి వాడికి మైండ్ పనిచేయట్లేదని వాళ్ళు వీళ్ళు చెప్పడం తప్ప, వాడికి మైండ్ పనిచేయలేదని చెప్పడం తప్ప, వాళ్ళ నాన్న కూడా ఫిజికల్ గా మెంటల్ అని చెప్పి పోలీసు వాళ్ళ దగ్గర అలా చెప్పడం వల్ల వాడిని కూడా మొన్న రిలీజ్ చేశారు. రిలీజ్ చేయడం వల్ల వీడు ఇంకా ఇలా రెచ్చిపోతున్నాడు అనమాట. వాడి మీద ఏ యాక్షన్ కూడా తీసుకోవట్లేదు ఎవరు కూడా. మా అంటే జైలుకే కదా, నేను జైలుకే వెళ్తాను, అన్ని తెగించాను. వీడియోలు కూడా ఉన్నాయి, వీడియోలు కూడా చూపిస్తాను కావాలంటే మీకు. వీడియోలు ఉన్నాయి, వీడియోల్లో అందరినీ భయభ్రాంతులు చేస్తారు.
రైట్, ఇక పార్వతీపురం మన్యం జిల్లా టీకే రాజాపురం గ్రామంలో సైకే దుర్గారావు చేష్టలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సౌమ్య అందిస్తారు. సౌమ్య, అంటే ఇలాంటి సైకో వలన అక్కడ గ్రామస్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న మనం చూస్తున్నాం వీడియో. ముందుగానే చెప్పి మరి వీడియో తీసి ఇలాంటి దొంగతనాలకు పాల్పడుతున్నాడు. అసలు పోలీసులు ఏమంటున్నారు దీని గురించి?
టెక్సాల్ని మనం చూసుకున్నట్లయితే పార్వతీపురం మన్యం జిల్లా టీకే రాజపురంలో గత కొద్ది రోజులుగా అదే గ్రామానికి చెందినటువంటి జాడ దుర్గారావు అనే వ్యక్తి వరుస గ్రామంలో దొంగతనాలు చేయడం, అదేవిధంగా గ్రామస్తుల వాహనాలు దగ్ధం చేస్తూ గ్రామస్తులందరినీ కూడా ఒక క్షోభకి గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇంత సైకోగా ఉన్నటువంటి వ్యక్తి రోజుకు ఒకరిని టార్గెట్ చేసుకుంటూ వాళ్ళని బెదిరిస్తూ వాళ్ళ విలువైన వస్తువులు అదేవిధంగా వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేస్తూ గ్రామస్తులందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నట్లు తెలుస్తుంది. అయితే గ్రామస్తులందరూ కూడా కలిపి ఈ వ్యక్తి కోసం పగలు రాత్రి కాపలా కాస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం టీకే రాజపురం గ్రామంలో అయితే చూస్తున్నాం. అయితే జాడ దుర్గారావు అనేటటువంటి వ్యక్తి యొక్క ఆగడాలకి హద్దు అదుపు లేకుండా పోతుందని గ్రామస్తులందరూ కూడా రోధిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆ వ్యక్తి పర్టికులర్ గా ఊరి మీద పగతోనే ఇవన్నీ చేస్తూ సైకోలా మారి ఊర్లో ఏదో ఒక అలజడిని రోజు సృష్టిస్తున్నాడని చెప్పి గ్రామస్తులందరూ కూడా వాపోతున్నారు. అయితే దాదాపు 2023 నుంచి కూడా ఆ దుర్గారావు అనేటటువంటి వ్యక్తి డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలకు బానిస అయిపోయి ఆయన ఉండేటటువంటి సొంత గ్రామం మీదే పగబెట్టి ఇలా వ్యవహరిస్తున్నట్లు కూడా గ్రామస్తులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొక వైపు గ్రామస్తులు ఇప్పటికే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు. అదేవిధంగా దుర్గారావు అనేటువంటి సైకోని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అయితే ఆయన యొక్క మానసిక స్థితి బాగాలేదని చెప్పి మళ్ళీ పోలీసులు ఆ దుర్గారావుని రిలీజ్ చేసేసారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే గ్రామం మీద, గ్రామంలో ఉండేటటువంటి ప్రజల మీద తన పోలీస్ స్టేషన్ కి పంపించారని చెప్పి ఇంకాస్త కక్షగట్టి ఇంకాస్త పగను పెంచుకొని అక్కడ ఉండేటటువంటి గ్రామస్తులందరినీ కూడా మరి కాస్త దాడులు చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ముందుగా ఈ వ్యక్తి ఎవరి మీదైతే దాడి చేస్తాడో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఇప్పుడు కొత్త తీరుని ఎంచుకున్నాడు. ఏవైతే బైక్స్ ఉన్నాయో బైక్స్ అన్నింటినీ కూడా తాను స్వయంగా తగలబెడుతున్నాడు. అయితే ముందుగా గ్రామానికి సంబంధించినటువంటి ఏ వ్యక్తి బైక్ ని తగలబెట్టాడో ముందు రోజే ఒక సెల్ఫీ వీడియో తీసి తను ఆ రోజు ఏ గ్రామంలో ఎవరిపై పగ తీర్చుకుంటాడు, ఎవరి బైక్ తగలబెడతాడని ముందుగానే వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఆ వీడియోస్ ని పోస్ట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. తమ గ్రామంలో ఉండేటటువంటి ఇళ్ల దొంగతనాలు, అదేవిధంగా వాహనాలను కూడా దగ్ధం చేస్తున్నాడు. అయితే అలాగే దాదాపు 4-5 వెహికల్స్ ని ఇప్పటికే దుర్గారావు తగలబెట్టడం, అదేవిధంగా సెల్ఫీ వీడియోస్ ని ఆ గ్రామానికి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో పోస్ట్ చేయడం కూడా జరుగుతుంది. అయితే ఇదే విధంగా కొనసాగితే గ్రామస్తులందరూ కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పి తమకు న్యాయం కావాలని చెప్పి కోరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇదే విషయం పోలీసు వద్ద ప్రస్తావిస్తే ప్రస్తుతం ఆ వ్యక్తి ఆచూకీ కోసం గాలిస్తున్నామని, గ్రామంలో పికెటింగ్ పెడతామని, సదరు వ్యక్తి మానసిక పరిస్థితి బాగాలేదని వలన కేసును కూడా మేము నమోదు చేసి దర్యాప్తు చేసి ఆయన బయటకు విడిచిపెట్టామని చెప్తున్నారు. కానీ మళ్ళీ కొత్తగా కేసు నమోదు చేసుకుని దానికి సంబంధించినటువంటి వ్యక్తిని పట్టుకొని తగిన చర్యలు తీసుకుని గ్రామస్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్తున్నప్పటికీ కూడా గ్రామస్తులందరూ కూడా చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఒక సైకోగా బిహేవ్ చేస్తూ ప్రస్తుతానికి ఆస్తులు అదేవిధంగా విలువైన వస్తువుల మీద దాడి చేస్తున్నాడు. కానీ రేపు పొద్దున్న ఎవరైతే గ్రామస్తులు ఉన్నారో వాళ్ళ ప్రాణాలకు కూడా హాని ఉంది, తమకు ఖచ్చితంగా రక్షణ కల్పించాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రస్తుతం బాధపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Shalini.
Right, thank you Soumya. భారీ వర్షాలతో ఉమ్మడి విశాఖ జిల్లాలో జనజీవనం స్తంభించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారటంతో ఆంధ్రప్రదేశ్ అంతటా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. విశాఖలో మొదటి ప్రమాద హెచ్చరికలు జారీ చేయడంతో జీవీఎంసీ అప్రమత్తమైంది. ప్రజల కోసం టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి పరిస్థితిని పరిశీలిస్తున్నారు. యుద్ధ ప్రాతిపదికన ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా విశాఖ ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రస్తుతం అయితే విశాఖ సాగర్ తీరం అంతా కూడా అల్లకొల్లంగా ఉండే విధంగా అయితే పరిస్థితి ఏర్పడుతుంది. ఎటుపక్క చూసినా సరే భారీ వర్షాలు పూర్తిగా విశాఖ సాగర్ తీరం ఆనుకుని అయితే ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయో మొత్తం దాదాపు 27.8 సెంటీమీటర్ల భారీ వర్షం అయితే కురవడం జరిగింది. గత 24 గంటల్లోనే ఇంత భారీ ఎత్తున వర్షం కురవడంతో అయితే ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరుగుతుంది. ఎక్కడ చూసినా సరే రోడ్లన్నీ కూడా జలమయంగా మారడం, అలానే ఆ ఘాట్ రోడ్స్ ఏదైతే అరకు పాడేరు నుండి వచ్చే ఘాట్ రోడ్స్ అన్ని కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే పూర్తిగా అయితే జనజీవనం అంతా స్తంభించిన పోయిన పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా సరే ఈ యొక్క రోడ్డు మీదకైతే పేరుకుపోయిన చెత్త మొత్తం కూడా రోడ్డుపైకి రావడం, అలానే ఎక్కడికక్కడ వీటన్నింటినీ కూడా చూపించడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం దీనికి సంబంధించి జీవీఎంసీ అధికారులు కూడా భారీ ఎత్తున అయితే ఏర్పాట్లు చేస్తూ నిత్యం సహాయక చర్యల్లో పాల్గొనే పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో అయితే చూడొచ్చు. ఇక్కడ జీవీఎంసీ పరిసర ప్రాంతాల్లో ఏదైతే కేఆర్ఎం కాలనీలో ఉందో ఇది పూర్తిగా కూడా లోతట్టు ప్రాంతం కావడంతో ఇక్కడ ఎక్కువగా నీరు చేరు కావడంతో అయితే దాదాపు చిన్నపాటి వర్షం కురిసినా కూడా ఒక సముద్రాన్ని తలపించే విధంగా ఉంటుంది. దానికి పూర్తి భిన్నంగా అయితే పూర్తిగా జీవీఎంసీ అధికారులంతా కూడా దీని మీద చర్యలు తీసుకొని ఎక్కడికక్కడ యుద్ధ ప్రాతిపదికన దీన్ని క్లియర్ చేయడానికి అయితే వాళ్ళు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్ లో అయితే చూడొచ్చు, ఒక జేసీబీ, మినీ జేసీబీని కూడా తీసుకొచ్చి ఇక్కడ క్లియర్ చేసే పరిస్థితి ఉంది. అలానే ఆరిలోవ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే కొండవాలు ప్రాంతంలో కొండ పడిపోయి అవతల ఒక గోడ ఏదైతే ఉంటుందో ఆ గోడ కూడా పడిపోవడంతో గోడ కూలిపోయి ఒక వ్యక్తికి అయితే కాలు మీద పడిపోయి కాలు విరిగిన పరిస్థితి కూడా ఉంది. వెంటనే పరిశీలించడానికైతే మేయర్ కూడా ఆ ప్రాంతానికి చేరుకొని మేయర్ వెంటనే రక్షణ సహాయక చర్యలు చేయడానికి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం భారీ వర్షాల నేపథ్యంలో ఎక్కడ చూసినా సరే ఇదే విధంగా ఉండడంతో అయితే ప్రజలంతా కూడా జనజీవనం మొత్తం స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. రాబోయే 2-3 రోజుల్లో కూడా ఇదే విధంగా పరిస్థితి ఉండడంతో అయితే ప్రజలంతా కూడా తీవ్ర ఆవేదనకైతే వ్యక్తం చెందుతున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ సహాయక చర్యలు ముమ్మరం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోపక్క అయితే మంచినీరు సదుపాయం ఉంటుందో ఆ మంచినీరు సదుపాయం కూడా అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని అయితే తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం జీవీఎంసీ సిబ్బంది మొత్తం కూడా యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క పరిసర ప్రాంతాలంతా చేరుకొని మొత్తం వీటన్నింటిని క్లియర్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇదే విధంగా ఎక్కడికక్కడ వీటిని నీటి ఎద్దడిని క్లియర్ చేస్తున్న అవసరం ఎంతైనా ఉంది. అలానే రాబోయే 2-3 రోజులు కూడా ఇదే యుద్ధ ప్రాతిపదికన వర్షాలు కురవడంతో అయితే ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని తెలియజేస్తున్నారు. అలానే టోల్ ఫ్రీ నెంబర్స్ ను కూడా ఏర్పాటు చేశారు. ఎవరికైనా సహాయక చర్యలు కావాలన్నా కూడా జీవీఎంసీ కావచ్చు, అలానే జిల్లా యంత్రాంగం మొత్తం కూడా ఏర్పాట్లు చేసే పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ రోజు ఇప్పటికి గత 24 గంటల్లో అయితే 28.32 సెంటీమీటర్ల వర్షం అయితే విశాఖ జిల్లాలో అయితే నమోదు కావడం జరిగింది. ముఖ్యంగా గాజువాక, పెదగంట్యాడ పరిసర ప్రాంతాల్లో అయితే భారీ ఎత్తున అయితే వర్షం అయితే కురవడం జరిగింది. దానికి భారీ స్థాయిలో ఏర్పాట్లు చేసి అక్కడ యుద్ధ ప్రాతిపదికన స్థానిక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర చైర్ ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో ప్రస్తుతం వాళ్ళు కూడా ఆ ప్రాంతానికి చేరుకొని సహాయక చర్యలు చేయడానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. పూర్తిగా ఎక్కడికక్కడ ఈ జనజీవనాన్ని స్తంభించిపోకుండా వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారన్న విషయాన్ని అయితే ప్రస్తుతం ఇక్కడ తెలియజేస్తున్నారు. జిల్లా యంత్రాంగం మొత్తం కూడా సహాయక చర్యల్లో నిమగ్నత అయి ఉండడం అయితే పరిస్థితి నెలకొంది. అలానే సముద్ర పరిసర ప్రాంతాలకు ఎవరూ రావద్దనే విషయాన్ని కూడా హెచ్చరిస్తూ మత్స్యశాఖ అధికారులు ఎక్కడ మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని కూడా హెచ్చరిక జారీ చేయడం జరిగింది. విశాఖ నగరంలో మొదటి ప్రమాదక హెచ్చరిక జారీ చేయడంతో ప్రజలంతా కూడా ఎంతో అప్రమత్తంగా ఉండాలని హోంశాఖ మంత్రి అయితే తెలియజేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఇక్కడ ఉన్న పరిస్థితులన్నింటినీ పర్యవేక్షించడానికి జిల్లా యంత్రాంగం ఒక మానిటరింగ్ కూడా ఏర్పాటు చేయడమే జరిగింది. కెమెరామెన్ ప్రసాద్ తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.
లంగర్ హౌస్ వద్ద మూసీ నదిలో మొసలి ప్రత్యక్షమైంది. పిల్లలు ఆడుకుంటుండగా ఓ బండరాయిపై మొసలి కనిపించిందని స్థానికులు తెలిపారు. వెంటనే పోలీసులకు, అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో మొసళ్ల సంచారంతో భయాందోళనకు గురవుతున్నట్లు స్థానికులు తెలిపారు.
నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో ఆదివారం రాత్రి కురిసిన భారీ వర్షానికి పరిసరాలతో పాటు ఇళ్లలోకి వరద నీరు చేరింది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇళ్ల నుంచి బయటకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడటంపై స్థానికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం, తాడ్వాయి, మంగపేట, కన్నాయిగూడెం ఏజెన్సీ మండలాల వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తుంది. దంచి కొడుతున్న వర్షానికి ఇళ్లలోకి చేరిన వర్షపు నీటితో ఏజెన్సీ ప్రాంత వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతూ బిక్కుబిక్కుమంటున్నారు. వర్షపు నీరు పంట పొలాల్లోకి చేరి వరి నాట్లు మునిగి పంట పొలాలన్నీ చెరువులను తలపిస్తున్నాయి. పంట పొలాల్లోకి చేరిన వర్షపు నీటితో వ్యవసాయ మోటార్లు నీట మునగడంతో రైతాంగానికి తీరని నష్టం వాటిల్లింది. తాడ్వాయి, ఏటూరు నాగారం మండలాల్లో వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో కొన్ని గ్రామాలకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి.
ఆ రోడ్డు పట్టి ఎవరు, ఆ రోడ్డు పట్టి ఎవరు చేస్తలేరు, ఏం లేరు. ఇదంతా ఇల్లంతా నిండుతాంది. మాకు ఇదంతా కొంప ఉండాలా పోవాలా?
గ్రామ పంచాయతీలో చెప్పపోయిందమ్మా.
ముఖ్యమంత్రులు సీతక్క సీతక్క కానీ చేర్చుగా సీతక్క
సీతక్కతో అంటే ఏం లాభం? కానీ మీరు చేపించుకొని అడగాలి రోడ్డు.
చేపించుకోవాలంటే అడుగు గ్రామ పంచాయతీ కాంచి ఆ రోడ్డు మీద నీళ్ళని ఇంటి మీద పడతాయి.
చికెన్ సెంటర్,
ఆ చికెన్ సెంటర్ నుంచి రోడ్డు మీద నీళ్ళని మా ఇంటి మీద.
చికెన్ సెంటర్ నీళ్ళని ఇట్లాగే.
ఆదిలాబాద్ జిల్లా నేరేడిగొండ మండలంలో భారీ వర్షాలతో పంట నష్టం సంభవించింది. తమకు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. మండలంలోని కుమారి గ్రామంలో అపార నష్టం జరిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 3 నెలల నుండి పత్తి పంట సాగు చేస్తూ ఎప్పటికప్పుడు మందులు పిచికారు చేశామని చెప్పారు. పెట్టుబడి పెట్టి పత్తిని సాగు చేశామని, అయితే కడెం వాగు ఉధృతంగా ప్రవహించడంతో అపార నష్టం జరిగిందని రైతులు ఆందోళన చెందుతున్నారు. అధికారులు పర్యవేక్షించి రైతులకు నష్టపరిహారం చెల్లించాలని వేడుకుంటున్నారు.
నిన్న మొన్న భారీ వర్షానికి కురవడం వల్ల నది ప్రభావం, కడెం నది ప్రభావం చేనులోకి మొత్తం వరద రావడం వల్ల దగ్గర దగ్గర మరి ఒక 5 ఎకరాలు పొలం ఉంటుంది. 60 రోజుల నుంచి 70 రోజులైంది పత్తి పెట్టి. దగ్గర దగ్గర దీని ఖర్చు దగ్గర దగ్గర 25,000 నుంచి 30,000 రూపాయల దాకా ఖర్చు అయింది. దగ్గర దగ్గర 5 ఎకరాలు మరి మొత్తం నది ప్రభావం వరద రావడం వల్ల మొత్తం కొట్టుకపోయింది. దీన్ని సర్వే చేసి గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
రాకేష్, గ్రామం కుమారి, మండల్ నేరడిగొండ, జిల్లా ఆదిలాబాద్. నిన్న కురిసిన భారీ వర్షానికి నేను కౌలు పట్టుకొని సాగు చేసుకుంటున్న పత్తి పంట కడెం వాగు ఉధృతంగా ప్రవహించడంతో మొత్తం అల్లకల్లోలమైంది. ఈ పంట నేను 60 నుంచి 70 రోజుల కాలమైంది పంట పెట్టి. ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడి మొత్తం నీట మునిగిపోయింది. కాబట్టి ప్రభుత్వం సర్వే చేసి మమ్మల్ని ఆదుకొని నష్టపరిహారం ప్రకటించాలని వేడుకుంటున్నాం.
భారీగా కురుస్తున్న వర్షాలతో తోముకట్టకు గండ్లు పడి ప్రమాదకర పరిస్థితి పొంచి ఉంది. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం గ్రామ దర్గా చెరువు మత్తడి సమీపంలోని బుర్రతోము భారీ వర్షాల కారణంగా కూలుతూ పెద్ద గొయ్యి ఏర్పడింది. అన్నారంలో ప్రముఖ యాత్రా స్థలం దర్గాకు నిత్యం పదుల సంఖ్యలో ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ వాహనాలు వస్తూ వెళ్తూ ఉంటాయి. వాహనదారులు ఆదమరిస్తే అంతే సంగతులు. కాంట్రాక్టర్ చెరువు కట్టకు పోసిన మట్టిని రాయితో కట్టకపోవడంతో రెండు చోట్ల సుమారు 3 మీటర్ల మేర కోతకు గురైంది. రానున్న రోజుల్లో భారీ వర్షాలు కురిస్తే చెరువు కట్ట పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఇప్పటికైనా అధికారులు పట్టించుకోకపోతే చెరువుకు రైతులకు జరగరాని నష్టం జరుగుతుందని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.